ఏంటో ఈసారి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తూ ఉండగా నక్క తొక్కని తొక్కొచ్చేసినట్టున్నాను. అన్నీ అదృష్టాలు కనబడుతున్నాయి. ఎప్పుడు దొరికిన పుట్టగొడుగు కూడా ఈసారి రెండుసార్లు నా కోసం దొరికాయి నేనున్నప్పుడే. ఈరోజు డాడీ మళ్ళీ తీసుకొని వచ్చారు. చాలా పెద్దగా ఉన్నాయి ఈసారి, తక్కువ కానీ ఉన్నాయి కానీ. సో ఈరోజు కూడా వెడ్నెస్డే అయింది. మా ఇంట్లో ఎవరు తినరు నాన్ వెజ్ అంటారు. సో నా కోసం కొంచెం డిఫరెంట్గా సింపుల్గా చేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ఒక ఉల్లిపాయ ముందుగా మిక్సీ పెట్టేసి టమోటా వేసి మిక్స్ చేసేసాను. ఇక్కడ పుట్టగొడుగులు ఎక్కువ పెద్దగా ఉన్నాయని చెప్పేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసి ఆయిల్ వేసేసి అందులో ఫ్రై చేసేసాను ఫుల్గా. ఇందులో చాలా వాటర్ ఉంటుంది కదా, దాన్ని అంతా పోయే వరకు చేసేసాక మనకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది, అది వేసేసుకున్నాము. ఇదంతా ఆయిల్ వదులుతున్న టైంకి అందులో గరం మసాలా వాటర్ వేసేసుకొని బాగా ఉడికించుకుంటే సరిపోద్ది. దీని టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. పుట్టగొడుగులు ఎలా చేసినా టేస్టీగా వస్తాయి. నేనైతే ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేసి చెప్పండి. ఈ year మీరు తిన్నారో లేదో కూడా కామెంట్ చేయండి. నాకు.